నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు మేషాది ద్వాదశ రాశుల వారికి వివిధ రంగాల్లో ఉన్నవారికి ఆరోగ్యం, ఉద్యోగం, కుటుంబం ఇలా ఎలా ఉండబోతోంది కొత్త సంవత్సరంలో అనే అంశాలను మనం పరిశీలిద్దాం. ఇవి జ్యోతిష శాస్త్ర ఆధారంగా చెప్పే అంశాలు, గోచార ఫలితాలు. ముందుగా మేషం వారికి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదం వారికి ఆదాయం రెండు, రాజపూజ్యం ఐదు. రిపీట్, ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. అయితే ఈ సంవత్సరం గురు, శని, రాహు, కేతువుల యొక్క ఫలితాలను కనుక చూసినట్టయితే ఆరోగ్యరీత్యా మేషరాశి వారికి శారీరకంగా చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుంది, ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఒత్తిడిని తగ్గించుకోవడంలో దృష్టి పెట్టాలి. ఉద్యోగరీత్యా చూసుకున్నట్టయితే అంటే ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు, మంచి మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనపడుతోంది. ప్రొఫెషనల్గా మీ యొక్క ఉద్యోగంలో ప్రొఫెషనల్గా మీరు ఎదిగే అవకాశము, ప్రగతి, అభివృద్ధి కనపడుతున్నాయి. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే ధనలాభాలు కనపడుతోంది, ఆదాయంలో వృద్ధి కనపడుతోంది. పెట్టుబడుల విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తలు వహించినట్టయితే కనుక అన్ని రంగాలుగా ఉన్న వారికి అందరికీ కూడా చాలా చక్కని సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదు విశ్వావసు నామ సంవత్సరం. అయితే కుటుంబ పరంగా కనుక చూసుకున్నట్టయితే కుటుంబంలో చాలా చాలా సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. శుభకార్యాలు నెరవేరుస్తారు. తరువాత ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచన ఉంది. కోర్టు పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, లేదా ఇతరత్ర ఏ రంగంలో చూసుకున్న వారికైనా ఈ సంవత్సరం చాలా చాలా చక్కని అవకాశాలు కనపడుతున్నాయి. భూమిలు రిపీట్ భూమి గృహ నిర్మాణ కార్యక్రమాలు చాలా చురుగ్గా చేస్తారు. విద్యా ఉద్యోగ విషయాల్లో కొంత అసంతృప్తి కల్పించిన కలిగించిన రిపీట్ విద్యా ఉద్యోగ అవకాశాల్లో కొంచెం అసంతృప్తి కలి కలిగించినా కానీ సంతోషకరంగానే ముగింపు ఉంటుంది. అయితే శరీర ఆరోగ్యం రీత్యా చూస్తే కొంతమందికి అనారోగ్య సూచన కనపడే అవకాశం కనపడుతోంది. తరచూ ఏ పనులు తలపెట్టినా వాయిదాలు పడే అవకాశం కనపడుతోంది. తర్వాత శత్రుపీడ, గతంలో అంటే ముందు సంవత్సరంలో కనుక మీరు శత్రువులతో బాధపడినట్టయితే, ధనపరంగా బాధపడినట్టయితే, రుణపరంగా బాధపడినట్టయితే కనుక ఈ మాసం ఈ సంవత్సరంలో కనుక మీకు మంచి అభివృద్ధి కనపడుతోంది. తరువాత ధనవృద్ధి గోచరిస్తోంది.
భార్యాభర్త సంతో సంతానం విషయపరంగా చూసుకున్నట్టయితే కూడా చాలా చక్కని అవకాశాలు ఉన్నాయి. దూరదేశ ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశం కనపడుతోంది. తర్వాత ఈ సంవత్సరంలో మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ధన అభివృద్ధి, లాభాలు ఆచరి గోచరిస్తున్నాయి. బా రిపీట్. ఈ సంవత్సరం వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్న వాళ్లకు చాలా చక్కని అవకాశం కనపడుతోంది. ధనాభివృద్ధి, వ్యాపారస్తులకు లాభాలు, ఉద్యోగస్తులకు వారి యొక్క శాలరీ పెంపుగా కనపడుతోంది. అయితే భక్తి వైరాగ్యాలు ఈ సంవత్సరంలో మీకు మెండుగా కలుగుతాయి. తరచుగా దేవాలయాల సందర్శనాలు చేస్తూ ఉంటారు. మానసిక ధైర్యం మీలో కలుగుతుంది. శారీరక ఆరోగ్యం కూడా ఒకంత అభివృద్ధి చెందే అవకాశం కనపడుతోంది. నూతన స్నేహాలు మీకు లాభాలు చేకూరుస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఆగిపోయిన కార్యక్రమాలు ఏవైనా ఉన్నాయి అంటే కనుక తిరిగి మీరు అవి ఉద్ధరించే అవకాశము, పెండింగ్ పనులు తిరిగి సక్రమంగా జరిగే అవకాశము కనపడుతోంది. మీరు చేసిన పనికి గుర్తింపు కూడా మీరు పొందుతారు. ఇంట బయట సంఘంలోనూ మీ మీ ఉద్య రంగాలలోనూ కూడా మీరు గౌరవ ప్రతిష్టలు పొందే అవకాశం కనపడుతోంది. తర్వాత ఆరోగ్యం కుదుటపడ్డానికి మీరు దై దైవ ప్రార్థనలు కానీ దేవాలయాల సందర్శనాలు కానీ చేసినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు మీరు పొందే అవకాశం కనపడుతోంది. ఆర్థికపరమైన లావాదేవీలు మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటాయి. వ్యాపారస్తులకైతే ఉమ్మడి వ్యాపారాలు అంటే భాగస్వామ్య వ్యాపారాలు చాలా చక్కగా కలిసి వస్తాయి. తర్వాత సంఘంలో పేరు ప్రఖ్యాతలు పొందుతారు. శుభాశుభ ఫలి మిశ్రమ ఫలితాలు మీకు గోచరిస్తున్నా కానీ ఓ అంటే మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ సంవత్సరంలో మీకు లాభాల పంట, ఆ ధనవృద్ధి, కొత్త భూమి గృహము కొనుక్కునే అవకాశము, శుభకార్యాలు చేసే అవకాశము, సంతానపరంగా కూడా మీకు అభివృద్ధి కనపడుతోంది. వివాహాలు కూడా చురుగ్గా సాగుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరుగుతుంది. మానసికంగా ఉల్లాసం కలుగుతుంది. కొత్త ప్రముఖ వ్యక్తులను మీరు కలవబోతారు. వారి ద్వారా మీకు లాభాలు కలిగే, అంటే లాభాలు అంటే వారి వల్ల మీకు ఉపయోగాలు కలిగే అవకాశము ఉత్తరోత్తర అంటే ఈ సంవత్సరంలో మీకు కలుగుతుంది. తరువాత విదేశ వ్యాపారాలు ఎవరైనా చెయ్యాలని అనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం మీకు చాలా ఆనందంగా ఉండబోతోంది. అయితే మీరు మధురమైన భోజనం చేయడము, మానసిక ఉల్లాసం కలగడము, ధర్మకార్యాలు చేయడం వల్ల సంతోషం కలగడము, ఏల్నాటి శని ప్రభావం చేత ఒక కొంత మానసిక వ్యధ కనుగు కనబడుతోంది. జాగ్రత్త వహించండి.
వ్యవసాయంలో వ్యవసాయదారులకు, రైతులకు ఒకంత నష్టం కలిగే అవకాశం కనపడుతోంది. అది కూడా పదిహేను పర్సెంట్ మాత్రమే. మిగతా ఎనభై ఐదు పర్సెంట్ మీ అందరికీ, అంటే ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చక్కగా ఈ సంవత్సరం అంతా చాలా హాయిగా ఉంటుంది. గతంలో మీరు పడ్డ బాధలకి ఈ సంవత్సరం చాలా ఆనందము అని చెప్పుకోవచ్చు. అయితే ఆరోగ్యంలో ఏ వైపుగా మీకు అనారోగ్య సూచన కనబడుతోంది అంటే కేతు వల్ల, రాహు వల్ల అజీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు వహించండి. ఒక్కొక్క రంగాల వాళ్ళకి, ఏ రంగంలో వాళ్ళకి ఎలా ఉంది అంటే, ముందుగా విద్యార్థులకు ఇది కొంచెం అనువైన కాలము, జాగ్రత్త వహించండి. తర్వాత జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం ఉంది కాబట్టి మనోనిబ్బరాన్ని, కాన్ఫిడెన్స్ని మీరు బిల్డప్ చేసుకోండి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే దిశగా కనపడుతోంది. ఉద్యోగులకు ప్యాకేజీ పెరిగి బదిలీలు అయ్యే అవకాశము, మీరు ఉన్న పదవి నుంచి ఉన్నత పదవికి వెళ్ళే అవకాశము ఈ సంవత్సరంలో కనపడుతోంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు తెచ్చిపెట్టే దిశ చాలా చక్కగా కనపడుతోంది. భాగస్వామ్య వ్యాపారాలు అంటే పార్ట్నర్షిప్ వ్యవహారాలు మీకు ఈ సంవ ఈ సంవత్సరం చాలా చక్కగా ఉన్నాయి. కొత్త పెట్టుబడులు కొనాలన్నా, భూమి మీద పెట్టాలన్నా, లేదా స్పెక్యులేషన్లో పెట్టాలన్నా, ఫండింగ్లో పెట్టాలన్నా కానీ ఈ సంవత్సరం మీకు చాలా చక్కగా ఉంది. మీరు ఆ దిశగా ఇప్పటి నుంచే ప్రణాళికలు వేసుకోండి. కార్మికులకు కొంచెం శ్రమ పడవలసిన అవకాశం కనపడుతోంది. ఎందువల్ల అంటే శనేశ్వరుడి వల్ల కొంచెం శ్రమ పడే అవకాశం కనపడుతోంది. ఏలినాటి శని ప్రభావం కూడా ఒకంత మీకు కనపడే అవకాశం ఉంది కాబట్టి నిరాశ పడకండి. పరిహారాల్లో మనం చక్కగా చేసుకుందాము. అయితే వ్యవసాయదారులకు కూడా ఇందాక చెప్పినట్టు చాలా చక్కగా ఉంది. భూమి పూజ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. తరువాత ఆక్వాకల్చర్ రంగం వాళ్ళకి రొయ్యల పెంపకము, చేపల ఉత్పత్తిదారులు ఒకంత నిరాశ ప్రథమార్థంలో కనపడుతోంది కానీ ద్వితీయార్థంలో మంచి లాభాలను మీరు చవిచూసే అవకాశం ఉంది. తర్వాత కవులకు, కళాకారులకు, సినీ, టీవీ నటీనట వర్గం వారికి, నిర్మాతలకు, డైరెక్టర్లకు కూడా ఈ సంవత్సరం చాలా మంచి అవకాశం మీకు ఇది. ఏ ప్ర అంటే లాభాల వైపు మీరు ప్రయత్నం చేయాలన్నా, కొత్త కొత్త ప్రయోగాలు చేయాలన్నా మీకు ఈ అవకాశం చాలా చక్కగా ఉంది ఈ సంవత్సరంలో. అయితే సంఘంలో గౌరవ ప్రతిష్టలు కలుగుతాయి. మీ యొక్క కష్టాన్ని గుర్తించి మీకు పారితోషికాలు ఎక్కువ వచ్చేటట్టు సన్మానాలు, సత్కారాలు కూడా జరిగే అవకాశము ఈ సంవత్సరంలో కనపడుతోంది. తరువాత సినిమా రంగం వారికి కూడా అనుకూలంగానే కనపడుతోంది కాబట్టి మీరు ఆ దిశగా ఏ ప్రయత్నాలు చేయాలన్నా చేసుకోవచ్చు. నూతన ప్రయత్నాలు మీకు చక్కగా ఫలిస్తాయి. గుర్తింపు కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. రాజకీయ రంగం వారికి కొంత పదవీ గండాలు మాత్రం గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి.
అవసర అంటే అనవసరమైన విషయాల్లో మీరు తలదూర్చడం వల్ల అపఖ్యాతి పొందే అవకాశం కనపడుతోంది. కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దాము అని అనుకున్న వాళ్ళకి మీరు మంచి చెడ్డ చూసుకుని కనుక ప్రవేశించినట్టయితే ఒకంత పర్వాలేదు. లేదు దూకుడు వ్యవహారంగా పెడతాను నేను ఎలాగైనా సరే అని అనుకుంటే కనుక అపఖ్యాతి వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు వహించండి. ఎన్ఆర్ఐలకు ఇది పూర్తిగా వ్యతిరేక సమయము. విదేశీ ప్రయాణాలు మీకు వాయిదా పడే అవకాశం ఎన్ఆర్ఐలకు కనపడుతోంది. అయితే స్పెక్యులేషన్ వ్యాపారము మధ్యస్థంగా ఉంటుంది. పూర్తిగా లాభాల దిశగా ఉండదు, అలానే నష్టాల దిశగా ఉండదు, మధ్యస్థంగా వ్యవహరించబోతోంది. అయితే మీకు చెప్పగలిగిన ఫలితాలు పరిహారాలు ఏంటంటే, ఈ సంవత్సరంలో మీరు రవి, గురు, శని, కేతువులకు గ్రహశాంతి తప్పనిసరిగా చేయించుకోవాలి. దానాలను మీరు ఇచ్చుకోవాల్సి వస్తుంది. నవగ్రహ పూజా కార్యక్రమాలు చేయించుకోవటం కానీ లేదా ఆలయ దర్శనం కానీ చేసినట్టయితే మీకు ఒకంత సానుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ రాశిలో ఉండేవారికి ప్రతి నక్షత్రం వారికి ఈ సంవత్సరం అంటే లాభాలు, మంచి యోగ్యత ఎనభై ఐదు శాతంగా కనపడుతోంది. మిగతా పదిహేను శాతము కొంత రాహుకేతుల వల్ల మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది కాబట్టి అది కూడా పదిహేను శాతమే కాబట్టి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా మీకు సానుకూలమైన ఫలితాలు వస్తాయి. అయితే వీరికి అదృష్ట సంఖ్యలు తొమ్మిది, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు అంటే రాశి మొత్తంగా తెలిసిన వాళ్ళకి తొమ్మిది. నక్షత్రాల వారీగా అయితే కనుక ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు. మీరు మిత్ర సంఖ్యలు అంటే మీకు అదృష్ట సంఖ్యలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలు మీకు కలిసి వచ్చే సమయాలు. మీకు కలిసి వచ్చే వారాలు మంగళ, ఆది, సోమ, గురువారాలు. అయితే మీరు ఈ పరిహారాలను చేసుకొని సానుకూలమైన ఫలితాలను పొందుతారని, పొందాలని అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ నమస్తే.